గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నారు రంజిత్ రెడ్డి. ఇటీవలే ఆయన బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యారు. కాంగ్రెస్ వేవ్ ప్రస్తుతం కనిపిస్తుంది. రంజిత్ రెడ్డి రాకతో చేవెళ్ల పార్లమెంటు మరింత బలపడింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్న రంజిత్ రెడ్డి గెలుపు సునాయాసం కాబోతుందని చాలా సర్వేలు చెప్తున్నాయి. రంజిత్ రెడ్డి గెలుపు ఖాయమని సర్వేలు అంత ధీమాగా ఎందుకు చెప్తున్నాయంటే, రంజిత్ రెడ్డి రాకతో బలంగా ఉన్నటువంటి క్యాడర్ కూడా ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీకి షిఫ్ట్ అయింది. కాంగ్రెస్ ప్రస్తుతం వేవ్ కొనసాగుతుంది. అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఇప్పటి వరకు ఈ 3 నెలల పరిపాలన చూస్తున్నారు. 6 గ్యారెంటీలు అమలు దిశగా ప్రస్తుత ప్రభుత్వం ముందుకు పోతుంది. ప్రజలకు మంచి చేసే ఉద్దేశంతో ప్రభుత్వం మీద ఒక సానుకూల పరిస్థితి ప్రజల్లో కూడా ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి బలమైనటువంటి వేవ్ కనిపిస్తుంది. 14 స్థానాలు ఈసారి తెలంగాణలో గెలవబోతుందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఈ 14లో ఎక్కువ గెలిచేది అంటే ఈ 14 స్థానాల్లో భారీ మెజార్టీతో గెలవబోయే స్థానాలు ఏవైతే ఉన్నాయంటే కనుక అందులో మొదటి స్థానం చేవెళ్ల స్థానమే అని చెప్తున్నారు. ఎందుకంటే చేవెళ్లలో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు బలం పెరిగింది ఒకటైతే, బీఆర్ఎస్ నుంచి ఎప్పుడైతే రంజిత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యారో ఆయనతో పాటు ఇన్ని సంవత్సరాల పాటు నడిచినటువంటి కింది స్థాయి క్యాడర్ మొత్తం కూడా బీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా ఇప్పుడు గంపగుత్తగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఆయన చేసిన అభివృద్ధి కావచ్చు, గతంలో చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ఆ నియోజకవర్గంలో పర్టికులర్గా కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి ఆ నియోజకవర్గ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించారు కాబట్టి డెఫినెట్గా చేవెళ్ల పార్లమెంటు స్థానం ఈసారి కూడా రంజిత్ రెడ్డి అని చెప్తున్నారు. ఆయన ప్రత్యర్థుల గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే గనక కొండా విశ్వేశ్వరరెడ్డి బలమైన పోటీ అని చెప్పి భావించినప్పటికీ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడైతే కాంగ్రెస్లో రంజిత్ రెడ్డి జాయిన్ అయ్యారో అప్పుడు ఆయన గెలుపు తేలిపోయింది. రంజిత్ రెడ్డి ఈసారి కూడా చేవెళ్ల స్థానాన్ని దక్కించుకోబోతున్నాడని పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఇటీవలే తెలుగుదేశం నుంచి బీఆర్ఎస్లో చేరినటువంటి కాసాని జ్ఞానేశ్వర్ ఎవరైతే ఉన్నారో ఆయనకు బీఆర్ఎస్ టికెట్ ఇచ్చింది. సో బీఆర్ఎస్ టికెట్ కాసాని జ్ఞానేశ్వర్కి ఇవ్వడంతో ఇప్పుడు మనం చూస్తున్నాము పొలిటికల్గా బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో దిగజారిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే చాలామంది కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవుతున్నారు. పొలిటికల్గా పూర్తిగా కిల్ అయ్యే పరిస్థితి బీఆర్ఎస్కి ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో బీఆర్ఎస్ దాదాపు 1 లేదా 2 స్థానాలకు పడిపోబోతోంది. బీఆర్ఎస్ క్యాడర్ కూడా నాయకులతో పాటు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు రంజిత్ రెడ్డి ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారో అప్పుడు రాష్ట్ర ఎంపీటీసీల ఫోరం సంఘం ఉపాధ్యక్షుడు గాజీపూర్ ఎంపీటీసీ వెంకటేశ్వరి కావచ్చు, శంకరపల్లి మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి తదితరులు హస్తం గూటికి చేరిపోయిన పరిస్థితి మనం చూసాం. సో వీరందరూ అభివృద్ధి కోసమే అధికార పార్టీలో చేరుతున్నట్టు ప్రకటించారు. సో వీళ్ళ జాయినింగ్స్ ఒకవైపు జరుగుతుంటే ప్రతి గ్రామంలో కూడా, ప్రతి మండలం కూడా చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గంలో చాలా గ్రామాలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి పట్టుగొమ్మలుగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గ్రామాల్లో స్థానిక నాయకత్వంతో పాటు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా మనం చూసాం. కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలిచింది అంటే కనుక గ్రామాల్లో, రూరల్ ఏరియాస్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీని స్వాగతించారు. ఒకసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇద్దాం, ఎందుకంటే తెలంగాణ రావటంలో కీలక భూమిక కాంగ్రెస్ పార్టీ పోషించింది. సోనియమ్మ తెలంగాణ ఇచ్చింది కాబట్టి ఒక ఛాన్స్ ఇద్దామని చెప్పి కాంగ్రెస్ పార్టీకి ఇచ్చింది కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ నాయకత్వం కూడా దాన్ని నిలబెట్టుకునే పనిలో ఉన్నారు. 6 గ్యారంటీల్ని అనునిత్యం అమలు చేసుకుంటూ ముందుకు పోతున్నారు. ప్రతి అభ్యర్థి కూడా కాంగ్రెస్ ఈ 100 రోజు పాలన మరింత బూస్టప్ ఇస్తోంది, మరింత బలం అవుతుంది. కాబట్టి డెఫినెట్గా 17 స్థానాల్లో 14 స్థానాలు ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరతామని చెప్తున్నారు. ఈ ప్రత్యేకతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఒక మంచి బూస్టప్గా మారుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయాలు కావచ్చు, నిష్కల్మషమైనటువంటి ఆయన రంజిత్ రెడ్డికి ఉన్నటువంటి భావజాలం కావచ్చు, దాంతోపాటు ఆయన క్లీన్ అండ్ గ్రీన్ ఇమేజ్ ఏదైతే ఉందో, ఆయన పట్ల ఎలాంటి మచ్చలేని పరిస్థితి ఏదైతే ఉందో అవన్నీ కూడా ఆయనకు సానుకూల అంశాలుగా మారుతున్నాయి. ప్రస్తుతం అధికార కాంగ్రెస్ అభ్యర్థిగా చేవెళ్ల బరిలో నిలిచినటువంటి రంజిత్ రెడ్డి ముందు వరుసలో ఉన్నారు. తెలంగాణకు సంబంధించి ఇప్పటి వరకు చాలా సర్వేలు వచ్చినాయి. ఆ సర్వేలు కూడా చేవెళ్ల పర్టికులర్గా ఈరోజు నేను చెప్తున్నాను, కాంగ్రెస్ గెలుచుకునేటువంటి ఈ 14 స్థానాల్లో మొదటి స్థానంలో చేవెళ్ల ఉండబోతోంది. ఎందుకంటే చేవెళ్లలో కాంగ్రెస్ పార్టీ వేవ్తో పాటు రంజిత్ రెడ్డి బలం తోడు కావడంతో భారీ మెజారిటీతో గెలవబోయే పార్లమెంటు స్థానాల్లో మొదటి స్థానంలో నిలిచేది చేవెళ్ళని చెప్తున్నారు. ఇటు కాంగ్రెస్ అభివృద్ధి నినాదం కనిపిస్తోంది. రంజిత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్లోకి నేతలు భారీగా క్యూ కడుతున్నారు. ఈ నేపథ్యంలో జిఆర్ఆర్ అంటే గడ్డం రంజిత్ రెడ్డి గెలుపు ఈసారి తథ్యం, దీన్ని ఆపే పరిస్థితి ఎప్పటికీ లేదు, ఇక ముందు కూడా రాదు అన్న అభిప్రాయం సర్వేలు చాలా స్పష్టంగా చెప్తున్నాయి. ఈరోజు జనజాతర కార్యక్రమం జరుగుతోంది. తుక్కుగూడలో భారీ బహిరంగ సభ జరుగుతోంది. ఈ బహిరంగ సభ వేదికగా ఆయన పిలుపునిచ్చారు. కాంగ్రెస్ వేవ్ అనేది ఈ సభతో డబుల్ అవబోతోంది. కాంగ్రెస్ 14 స్థానాలు ఎందుకు గెలవబోతుందో ఈ సభను చూస్తే మీకు అర్థమవుతుందని చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు పిలుపునిచ్చారు. కాంగ్రెస్తో చేయి చేయి కలపండి. ఇప్పటికే 6 గ్యారంటీలు పాంచ్ నాయ్ పేరుతో కేంద్ర నాయకత్వం కూడా డెఫినెట్గా కాంగ్రెస్ ఎందుకు అధికారంలోకి రావాలి, కేంద్ర స్థాయిలో కూడా అధికారంలోకి వస్తే, కేంద్రంలో కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రజలకు ఏ విధంగా మంచి చేస్తుంది, ఏ రాష్ట్రంలో ఎలాంటి కార్యక్రమాలు చేస్తుంది, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ రావాల్సినటువంటి అవసరం ఏముంది, ప్రస్తుతం బీజేపీ నేతృత్వంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, అన్ని వర్గాలు పూర్తిగా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో, అనేక వర్గాలను పూర్తిగా విస్మరించినటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో అందరికీ సమన్యాయం జరగాలంటే, కింది స్థాయిలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు, బడుగు వర్గాలకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ రావాల్సిన అవసరాన్ని ఈ సభా వేదికగా నొక్కి చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా దక్షిణాదిలో కాంగ్రెస్ బలం పెరుగుతోంది అని చాటి చెప్పడానికి ఇప్పుడు తుక్కుగూడలో జరుగుతున్నటువంటి ఈ సభ ఒక సాక్షిగా నిలవబోతుందని చెప్తున్నారు. రంజిత్ రెడ్డి గెలుపు దాదాపు కన్ఫర్మ్ అయిపోయిందని చెప్తున్నారు. ఎందుకంటే ఆయనకున్న క్లీన్ ఇమేజ్ కావచ్చు, గతంలో ఆయన చేసిన అభివృద్ధి కావచ్చు, ప్రజలతో మమేకం అవటం కావచ్చు, ఇప్పుడు అధికార కాంగ్రెస్ పార్టీలోకి ఒక వేవ్ ఉన్న, ఒక బలం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలోకి ఈయన జాయిన్ కావటం వల్ల చేవెళ్ల నియోజకవర్గంలో మరింత బలం పెరిగింది, బలం రెట్టిపోయింది. డెఫినెట్గా చేవెళ్ల నియోజకవర్గం రంజిత్ రెడ్డిదే అని చెప్తున్నారు. ఒకవైపు ఆయన చేరికతో కింది స్థాయిలో ఉన్న నాయకత్వం కూడా రంజిత్ రెడ్డిని మరింత బలపరిచారు. కొంతమంది మనకు అందుతున్నటువంటి సమాచారం, భారతీయ జనతా పార్టీలో ఉన్న కొంతమంది కింది స్థాయి నాయకత్వం కూడా ఇటు బీఆర్ఎస్లో ఉన్న దాదాపు అందరూ కూడా రంజిత్ రెడ్డితో కలిసి నడిచేందుకు సిద్ధమైపోయినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఇప్పటివరకు రంజిత్ రెడ్డి గారి నాయకత్వం చూసాం. ఇప్పుడు అధికార కాంగ్రెస్ పార్టీలో ఉంటే కనుక అభివృద్ధి ఎక్కడా ఆగదు, ముందుకు పోతుంది. చేవెళ్ల ఇప్పుడు రాజధానికి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి మరింత అభివృద్ధి చెందుతుంది. ఇంకా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాడు అన్న నమ్మకం ఇప్పటికే కల్పించాడు. కాబట్టి చేవెళ్ల నియోజకవర్గానికి మరొకసారి ఎంపీగా ఆయన వస్తే బాగుంటుందని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. కాబట్టి డెఫినెట్గా ఈ కాంగ్రెస్ వేవ్లో చేవెళ్ల స్థానానికి భారీ మెజార్టీతో రంజిత్ రెడ్డి గెలవబోతున్నట్టుగా తెలుస్తోంది.